శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2024వ సంవత్సరం మే నెల రాశి ఫలాల్లో భాగంగా మకర రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ఇక్కడ ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట నక్షత్రం 1, 2 నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ కూడా మనం మకర రాశి జాతకుల కింద పరిగణిస్తాం. ఈ మాసం గ్రహగతులను కనుక పరిశీలించినట్లయితే రెండవ స్థానంలో శని సంచారం కుంభంలో జరుగుతోంది. మూడవ స్థానంలో రాహువు అత్యంత శుభ ఫలితాలను ఇస్తున్నాడు. అలాగే ఇక్కడ మకర రాశి వారికి భాగ్యస్థానంలో కేతువు మంచి ఫలితాలను ఇస్తున్నాడు. ఈ మాసం ప్రత్యేకత ఏమిటంటే మే 2వ తారీఖున ఈ మకర రాశి వారికి వృషభ రాశిలోకి గురుడు పంచమ స్థానంలో ప్రవేశించి సంచరించడం అనేటువంటిది అత్యంత శుభ ఫలితాలను ఇచ్చేటువంటి పరిస్థితిగా చెప్పవచ్చు. ఈ మాసం 2వ తారీఖు నుంచే గురువు వృషభంలో ప్రవేశించిన వెంటనే కూడా శుభ ఫలితాలను ఇవ్వటం అనేటువంటిది మొదలు పెట్టడం అనేటువంటిది జరిగి తీరుతుంది. అయితే ఏ రంగంలో మనకి మంచి శుభ ఫలితాలు ఇస్తాడు, ఏ రకమైన విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, ఏ రంగాల వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి అనేక అనేక అంశాల గురించి ఇప్పుడు తెలియజేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇకపోతే ఈ మాసం గురుగ్రహ అనుగ్రహ రీత్యా మకర రాశి వారు ఎవరైతే అవివాహితులు ఉంటారో వారికి వివాహం అనేటువంటిది జరిగే అవకాశాలు పుష్కలంగా గోచరిస్తున్నాయి. మంచి సంబంధాలు మీ దగ్గరికి రావటం అనేటువంటిది జరుగుతుంది. మీ మనసుకు నచ్చిన సంబంధాలు కూడా రావడం జరుగుతుంది. ఎవరైతే గతంలో వివాహం చేసుకుని జాతకరీత్యా దురదృష్టవశాత్తు విడాకులు తీసుకుని పునర్వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళకు కూడా మొదటి ప్రయత్నంలోనే వివాహ ప్రయత్నాలు సఫలీకృతమయ్యేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. అంటే అర్థం ఏమిటి అంటే ఇక్కడ గురువు యొక్క శుభ దృష్టి రీత్యా ఈ మకర రాశి వారికి వివాహ ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. మకర రాశి వారికే కాదు, వారి ఇంట్లో శుభకార్య పరంపర అనేటువంటిది జరుగుతుంది. అంటే నూతనంగా గృహ నిర్మాణం చేయటం, లేదా నూతనంగా గృహాన్ని ఏర్పరచుకోవటం, లేదా కొనుగోలు చేయటం, దానికి సంబంధించిన పనులు ప్రారంభించటం, అలాగే ఈ లోన్స్ అటువంటి వాటి కోసం ప్రయత్నం చేస్తే అవి సక్సెస్ కావటం, ఇటువంటి అనేక అనేక శుభ పరిణామాలు గోచరించబోతున్నాయి. సంతానపరంగా శుభవార్తలు వింటారు. పురుష సంతానం విషయంలో మరిన్ని శుభవార్తలు వింటారు. సంతాన పురోభివృద్ధి కోసం మీ వంతు కృషి చేసి చక్కగా వాళ్ళ యొక్క కుటుంబంలో చక్కగా మీ యొక్క స్టెబిలిటీ ఏదైతే ఉంటుందో, మీ యొక్క శక్తి సామర్థ్యాలు ఏవైతే ఉంటుందో, మీ యొక్క ఎబిలిటీ ఏదైతే ఉంటుందో, ఇటువంటి వాటన్నింటినీ కూడా రుజువు చేసుకోగలుగుతారు. తద్వారా మంచి ఆనందాన్ని పొందగలుగుతారు. జీవిత భాగస్వామితో గతంలో ఏర్పడినటువంటి ఇబ్బందులు అనేటువంటివి తొలగిపోయే అవకాశాలు కూడా పుష్కలంగా గోచరిస్తున్నాయి. భాగస్వామ్య వ్యాపారాల్లో కూడా మీకు ధనలాభం అనేటువంటిది కలుగుతుంది. మీ వ్యాపార భాగస్వాములు మీకు పరిపూర్తిగా సహకరించడం అనేటువంటిది ఆనందాన్ని ఇస్తుంది. అలాగే ఈ మాసం కుటుంబ సభ్యులతో, బంధుమిత్రులతో విందు వినోద కాలక్షేపాలు చేస్తారు. కుటుంబ సభ్యులతో విహారయాత్రలకు వెళ్ళడం అనేటువంటిది జరిగి తీరుతుంది. దాంట్లో పుణ్యక్షేత్ర సందర్శన అనేటువంటిది చేస్తారు. తద్వారా చక్కటి శుభ ఫలితాలని కూడా మీకు రావటం అనేటువంటిది జరుగుతుంది. ఇదంతా గురుగ్రహ శుభదృష్టి వల్ల ఏర్పడేటువంటి మంచి పరిణామాలు. అలాగే ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో కూడా 2 లేదా 3 ధనాదాయ మార్గాలు ఏర్పడతాయి. ఆకస్మికంగా మీకు రావలసినటువంటి ధనం చివరి నిమిషం వరకు టెన్షన్ పెట్టి ఆ సమయంలో చేతికి అందటం అనేటువంటిది కూడా జరుగుతుంది. అప్పటి వరకు పడ్డటువంటి టెన్షన్, బాధ, ఒత్తిడి ఏదైతే ఉంటుందో డబ్బు చేతికి అందంగానే మర్చిపోవడం అనేటువంటిది కూడా జరిగి తీరుతుంది. ఆర్థికపరమైన అంశాలు బాగున్నాయి. అలాగే విదేశీ ప్రయాణ ప్రయత్నాలు కూడా ఈ మాసంలో సఫలీకృతమవుతాయి. విదేశాల్లో ఉన్నటువంటి మకర రాశి వారికి H1B visa, green card వంటి ప్రయత్నాలు ఏవైతే గతంలో చేసి విసిగిపోయి ఉన్నారో వాళ్ళకి ఈ మాసం నుంచి కూడా ఆ ప్రయత్నాలన్నీ కూడా జోరుగా ముందుకు సాగే పరిస్థితులే గోచరిస్తున్నాయి. కోర్టు వ్యవహారాల్లో మీకు చక్కగా ధనలాభం కలుగుతుంది, విజయం అనేటువంటిది లభిస్తుంది. మీ యొక్క అభివృద్ధిని చూసి, మీ యొక్క తెలివితేటలను చూసి, మీ యొక్క సమర్థతని చూసి ఈర్ష్యపడేటువంటి కొంతమంది మధ్యవర్తుల ముసుగులో మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి చూస్తారు. వారిని ముందుగానే గుర్తించి దూరంగా పెట్టడం అనేటువంటిది ముఖ్యంగా మకర రాశి వారికి ఈ మాసం చెప్పదగినటువంటి సూచన. నమ్మినటువంటి స్నేహితులే మోసం చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక ఏదైనా ఒక పని చెయ్యాలనుకున్నప్పుడు కుటుంబ సభ్యులతో కూలంకషంగా చర్చించిన తర్వాత మాత్రమే, అంటే ముఖ్యమైన పనులు చేయాలనుకున్నప్పుడు ఇలా చేసేటట్లయితే ఆ వచ్చేటువంటి ఆ నష్టాల నుంచి తప్పించుకోగలుగుతారు. ఒక 40-45 సంవత్సరాలు దాటినటువంటి మకర రాశి వారికి మాత్రం ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మీకు కానీ మీ జీవిత భాగస్వామికి కానీ కొంత అనారోగ్య సూచనలు గోచరిస్తున్నాయి. ఈ విషయంలో మృత్యుంజయ మంత్రాన్ని జపించటం, అలాగే ఈ మృత్యుంజయ మంత్రాన్ని జపించటం కనుక కుదరకపోయేటట్లయితే మృత్యుంజయ హోమం జరిపించుకోవటం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. ద్వితీయ స్థానంలో ఉన్నటువంటి ఈ శనిగ్రహ సంచార రీత్యా అనేక పనులు దాదాపు చివరి వరకు వస్తాయి. కానీ చివరి నిమిషంలో బ్రేక్ పట్టడం అనేటువంటిది కొంత ఆందోళన కలిగిస్తుంది. అలాగే ఆశ నిరాశల మధ్య ఊగిసలాడేటువంటి పరిస్థితి కూడా కల్పించబడబోతోంది. అంటే ఒక పని అయిపోతుంది, ఈ పని అయిపోయింది, ఈ పనిలో ఈ స్టెప్ అయిపోయింది, తర్వాత ఇది అయిపోయింది, ఇక చివరి భాగానికి వచ్చేసాం, ఇక మనకి ఫలితం చేతికి అందబోతోంది అనేటువంటి అంశంలో బ్రేక్ పట్టడం అనేటువంటివి జరుగుతుంది. అంటే మనకు రావాల్సిన డబ్బే ఉంటుంది. ఆ డబ్బు రావడానికి అన్ని ప్రయత్నాలు చేస్తాం. ఆ ప్రయత్నం కోసం మనం ముందుకు వెళ్ళిన తర్వాత అన్ని పనులు పూర్తవుతాయి, అందరూ దగ్గరికి సమకూరుతారు, అంతా మాట్లాడుకోవడం కూడా అయిపోతుంది, చివరి నిమిషంలో బ్రేక్ పడుతుంది. ఇటువంటివి జరిగే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఇది ప్రతి పనిలోనూ జరిగే అవకాశాలు ఉన్నాయి. కనుక దీని నుంచి తప్పించుకోవడానికి శనిగ్రహానికి సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియలను జరిపించుకోండి. శనికి సంబంధించి జపం చేయించుకోవటం, నల్ల నువ్వులు దానం చేయటం, తైలాభిషేకం జరిపించటం, శనివార నియమాలు పాటించటం, శనివారం నాడు ఉదయం ఆంజనేయ స్వామి వారికి తమలపాకులతో పూజ చేసి సింధూరాన్ని అర్పించటం, అలాగే వెంకటేశ్వర స్వామి వారికి శ్రవణ నక్షత్రం రోజున నీలిరంగు పట్టు వస్త్రాలని సమర్పించటం, ఇటువంటివి చేసేటట్లయితే మకర రాశి వారికి మంచి శుభ ఫలితాలు ఏర్పడతాయి. అలాగే మకర రాశి రాజకీయ నాయకులకి ఇక్కడ ఎలక్షన్స్ జరుగుతున్నాయి మే 13వ తారీఖున. ఈ జరుగుతున్నటువంటి క్రమంలో భాగంగా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్న క్రమంలో భాగంగా మకర రాశి వారికి విజయ అవకాశాలు కొంచెం 50-50గా ఉన్నాయి. మంచి శుభ ఫలితాలు పొందాలి అనుకున్నటువంటి మకర రాశి రాజకీయ నాయకులు ఎవరైతే ఉంటారో వారు ముఖ్యంగా శ్రవణ నక్షత్రం రోజున వెంకటేశ్వర స్వామి వారిని అర్చించటం, నీలిరంగు పట్టు వస్త్రాలు సమర్పించటం, స్వామివారికి తగిన సేవలు చేసుకోవటం, ఇటువంటి పనులు చేసేటట్లయితే తప్పనిసరిగా విజయావకాశాలు లభిస్తాయి. కనుక ఈ ప్రయత్నం మకర రాశి రాజకీయ నాయకులు ఖచ్చితంగా చెయ్యాలి. ఎందుకంటే మిగతా రాశుల వారితో పోల్చుకుంటే వీళ్ళకి విజయావకాశాలు ఒక 50% ఉన్నాయి. ఇందాక కొన్ని రాశులు చెప్పాం, వాళ్ళకి అంటే తుల, వృశ్చిక, ధను రాశుల వాళ్ళకైతే అనుకూల ఫలితాలు ఉన్నాయి. కానీ మకర రాశి వాళ్ళకి మాత్రం 50% మాత్రమే అవకాశాలు ఉన్నాయి. కనుక తుల ఈ మకర రాశి రాజకీయ నాయకులు తగిన శాంతి పరిహార క్రియలు జరిపించుకోవటం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. మరి ముఖ్యంగా ఏ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకైనా సరే మకర రాశి వారికి ఆశించినటువంటి ఫలితాలు చేతికి అందేటువంటి సమయంలో గుంటనక్కలు పొంచి ఉంటాయి. అవి ఎక్కడో ఉండవు, జనారణ్యంలో మీ చుట్టూ తిరుగుతూ ఉంటాయి. ధనం మీ చేతికి అందేటువంటి సమయంలో మీ దగ్గరికి రావటం, మిమ్మల్ని మోసం చేయడానికి ప్రయత్నం చేయటం అనేటువంటివి చేస్తూ ఉంటాయి. ఈ విషయంలో జాగ్రత్తగా ఉండటం అనేటువంటిది ఈ మకర రాశి వారికి చెప్పదగినటువంటి సూచన. మకర రాశి విద్యార్థులకి విద్యాయోగం చాలా బాగుంది. సోదర సోదరి వర్గంలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా మీ యొక్క అభివృద్ధి కోసం సహకరిస్తారు. స్త్రీ మూలక ధనలాభం, అలాగే స్త్రీ మూలక సహాయ సహకారాలు అనేటువంటివి కూడా లభిస్తాయి. గంగాది పుణ్యక్షేత్రాలు అంటే పుణ్యతీర్థాల్లో స్నానం ఆచరించటం కూడా జరుగుతుంది. కార్యాలయాల్లో అంటే ఆఫీసుల్లో మీకు అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడబోతోంది ఈ మాసం నుంచి. తద్వారా మంచి శుభ పరిణామాలు ఏర్పడబోతున్నాయి. ప్రభుత్వ రంగ, ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులకు రావాల్సిన బకాయిలన్నీ కూడా వస్తాయి. ట్రాన్స్ఫర్స్ కూడా మీకు అనుకూలంగానే జరుగుతాయి. ప్రమోషన్స్ కూడా వచ్చే పరిస్థితులు గోచరిస్తున్నాయి. కానీ కొన్ని విషయాల్లో శనిగ్రహ ప్రభావరీత్యా కుటుంబ సభ్యుల్ని ఒప్పించలేక నొప్పించలేక మానసిక ఒత్తిడికి గురవటం, ఎక్కువగా శ్రమ పడటం వల్ల అకాల భోజనం, అకాల నిద్ర వల్ల డైజెషన్ సిస్టమ్ పాడవటం, బాడీ పెయిన్స్ రావటం, అనారోగ్య సమస్యలు ఏర్పడటం అనేటువంటి జరిగే పరిస్థితులు ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో శనికి మృత్యుంజయుడికి తగిన శాంతి పరిహార క్రియలు జరిపించుకోవడం అనేటువంటిది మకర రాశి వారికి ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. కనుక నేను చెప్పిన అన్ని అంశాలు దృష్టిలో పెట్టుకుని మకర రాశి వాళ్ళు అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.